హాయ్ గైస్, నేను ఈరోజు ఎగ్ సూప్ చేసుకున్నానండి, కోడిగుడ్డు పులుసు. దానికోసం అని చెప్పేసి గుడ్లు 3 ఉడకబెట్టేసుకుంటాను. అవి స్టవ్ పైన పెట్టి తర్వాత ఇవి మసాలా కోసం అని చెప్పేసి కొన్ని ధనియాలు యాడ్ చేసుకున్నా. కొన్ని ధనియాలు సిమ్లో పెట్టి వేయించుకుంటానండి నేను. ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కనుక బాగుంటాయి అని చెప్పేసి కొన్ని ఆవాలు వేసుకున్నా. కొన్నేనండి, కొన్ని ఆవాలు కొద్దిగా అలా వేగిన తర్వాత కొంచెం అంతా జీలకర్ర వేసుకున్నా. ఒక చిన్న టీ స్పూన్ పైన జీలకర్ర యాడ్ చేసుకొని తర్వాత ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటాండా. కొన్ని మెంతులు, కొన్నేనండి మెంతులు, మరీ ఎక్కువ వేసుకుంటే కనుక చేదు వచ్చాయని కొన్ని మెంతులు వేసుకొని తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నా. చూడండి, ఆ పొడి కూడా కొంచెం అట్లా వేయించుకుంటే కనుక టేస్ట్ బాగుంటుందని చెప్పేసి అలా వేయించిన. కొన్ని నువ్వులు యాడ్ చేసుకున్న, తెల్ల నువ్వులు. అవి కూడా వేస్తానే అవి చిటపటలాడతాయిలేండి. చిటపటలాడతానే ఇంకా దించేసుకొని ఇవన్నీ ఇంకా మిక్సీ పట్టేసుకుందామని చెప్పేసి దాంట్లోనే నేను మళ్ళీ సపరేట్ లేకుండా కొంచెం అంత పసుపు, కొంచెం అంత ఉప్పు, దాని టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకున్న. ఒక స్పూను కారం పొడి కూడా దీంట్లోనే యాడ్ చేసేసిన నేను. చూడండి, కారం పొడి యాడ్ చేసేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నా దీంట్లోనే. ఇంకా మసాలా అంతా ఒకటేసారి వేసుకున్నట్టు ఉంటుందని ఇంకా తర్వాత గోళం పెట్టేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్న. ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసేసి అవి కొద్దిగా వేగిన తర్వాత నేను ఇంకా టమాటా వేసి వేయించుకున్నానండి. టమాటా వేసి వేగిన తర్వాత ఈ మసాలా అంతా కూడా వేసేసి దాంట్లో ఒక నిమిషం పాటు అలా అంతా సిమ్లోనేనండి ఇది వేయించుకొని తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకున్నా. కొంచెం అంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకొని ఉండే ఆ పులుసు యాడ్ చేసి ఇంకా తర్వాత నేను పైన కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసేసుకున్నా. యాడ్ చేసేసుకొని ఈలోపు గుడ్లు ఉడికిపోయినాయి. గుడ్లు ఎక్కువసేపు ఉడికించాల్సిన పని ఏం లేదండి, ఒక 10 మినిట్స్ అయితే ఉడికిపోతాయి. ఎక్కువ ఉడికించుకుంటే మళ్ళీ వాసన వచ్చేస్తాయి. చూడండి, బాగా ఉడికిపోయినాయి గుడ్లు. ఇంకా పై ఫీల్ అంతా తీసేసి ఇంకా దీంట్లో యాడ్ చేసేసుకున్నా. దీంట్లో యాడ్ చేసి కొంచెం సేపు అలా ఉడకనిచ్చుకుంటే కనుక ఆ చింతపండు పులుసు అంతా దానికి బట్టి బాగుంటుంది గుడ్డు. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఇలా సూప్ అంతా దగ్గర పడిపోయిందండి బాగా. ఇంకా దించుకునే ముందరగా కొంచెం అంత కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించుకున్నానండి. మా గుడ్డు పులుసు ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. మీరు ఎలా చేసుకున్నారో అది కూడా కామెంట్ పెట్టండి. అందరికీ.